నమస్తే, నా పేరు సుంకర శివప్రసాద్. సో నా పాలన చూసి ఓటేయండి అని చెప్పి గొప్పగా బయటికి చెప్తూ ఎంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తున్నారు గమనిస్తున్నారా? జనవరిలో ఎప్పుడో విద్యా దీవెన, ఆసరా, మహిళలకి చేయూత, సో రైతుకి సబ్సిడీ అలాంటి పథకాలకి బటన్ నొక్కి డబ్బులు ఇవ్వలేదు. కరెక్ట్గా ఎన్నికలు 3 రోజులు ఉండగా ఆ డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పేసి ఈసీని పర్మిషన్ అడిగారు. ఈసీ పర్మిషన్ ఇవ్వలేదు, ఇవ్వదు కూడా. ఎలాగో పరోక్షంగా ఎలాగో పంచేది ఉంది ఎలక్షన్స్ కాబట్టి ఓటు కొనాలి. సో నువ్వు ఇది కూడా పర్మిషన్ ఇస్తే నువ్వు అఫీషియల్గా కొన్నట్టు అవుతుంది అది. సో ఆ పర్మిషన్ అడిగావు, ఇవ్వలేదని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు. ఈరోజు మధ్యాహ్నం ఆ కోర్టు కూడా అది తప్పు, సో మీకు సడన్గా ఇంత అమౌంట్ అప్పుడు లేని డబ్బు ఇప్పుడు ఎలా వచ్చిందని చెప్పేసి ప్రశ్నించి దాన్ని కొట్టేసింది. ఎంత నీచం అది, ఎంత నీచ రాజకీయం. సో ప్రతి ఎన్నికలు ఒక పని ఏదైనా మొదలు పెట్టినప్పుడు అది ఖచ్చితంగా సరైన ప్రక్రియలో దాన్ని తీసుకురాకపోవడం, ప్రతిపక్షాలు దాన్ని అడ్డుకుంటున్నాయని చెప్పుకొని సానుభూతి పొందడానికి తప్ప ఈయన ఎంటైర్ పాలనలో చిత్తశుద్ధిగా ఒక స్కీమ్ తీసుకొచ్చి దాన్ని ప్రతిపక్షాలు సైతం మెచ్చుకునేలాగా చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసింది లేదు. ఇంగ్లీష్ మీడియం అన్నారు, English medium same. English medium ఏంటి, Telugu medium English medium రెండు పెడితే ఎవరికి నచ్చిన వాళ్ళు చదువుకుంటారంటే అలా కాదని చెప్పి తెలుగు మీడియం తీసేశారు. అప్పటి వరకు సోషల్ సైన్స్ అని ఇతర సబ్జెక్టులు తెలుగు మీడియంలో చెప్పే టీచర్లు రాత్రి రాత్రికి ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? కొత్తగా రిక్వైర్మెంట్ తీసుకొచ్చి ఏమైనా హైర్ చేసుకున్నారా? లేదు. పోనీ కొత్తగా టీచర్లకు నైపుణ్యం ఏమైనా నేర్పి ఏమైనా స్కిల్స్ ఏమైనా డెవలప్ చేయించారా? అది లేదు. రాత్రి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. దాన్ని ఆపినందుకు అంటే ఎందుకు ఆపారు అది? విద్యార్థుల భవిష్యత్తు ఎటు కాకుండా పోతుంది, అటు తెలుగు కాకుండా పోతుంది, ఇంగ్లీషు కాకుండా పోతుంది. చెప్పే ఉపాధ్యాయుడికి లేనప్పుడు తాను ఎలా తయారు చేస్తాడు విద్యార్థుల్ని? భయపడి ఆ భవిష్యత్తు నాశనం అయిపోతుందని చెప్పేసి దాన్ని కోర్టుకెళ్ళి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళందరూ కలిసి ఆపారు. దానికి వీళ్ళు చేసిన ప్రచారం ఏంటి? సో పెత్తందారులు మీరంతా, సో పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం లేకుండా చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. తర్వాత వాలంటీర్లు అంటేనే వాళ్ళ మనుషులు, వాళ్ళని తీసుకొచ్చి ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాక, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇంటింటికి వెళ్ళి పెన్షన్ వాళ్ళ దగ్గర ఇప్పించాలని ప్లాన్ చేయడం, అది ఎవరు ఆడడం నాకు ఈసీని ఒప్పుకోదు కదా. వాలంటీర్ అనేవాళ్ళు మీరు మీ కార్యకర్తలు, సో వాళ్ళని తీసేస్తే నిజంగా చిత్తశుద్ధి ఉండి పెన్షన్ వాళ్ళు ముసలి వాళ్ళు కష్టపడకూడదు, బాధపడకూడదు అని మీకు నిజంగా ప్రేమ ఉంటే సచివాలయ ఉద్యోగుల ద్వారా దాన్ని ఆల్టర్నేటివ్ చూసుకోవాలి కదా. ఎలాగో ఆపుతారని తెలుసు కదా, కానీ ఆపాలి. ముసలి వాళ్ళు చనిపోవాలి ఎండలకి, వాళ్ళు తిరిగి చనిపోవాలి. తద్వారా chandrababu naidu గారు ఆపేస్తారని చెప్పేసి బయట చెప్పుకొని 4 ఓట్లు సంపాదించుకోవాలి. ఇంత నీచ రాజకీయం. శవాలపైన పుట్టిన పార్టీ కదా, ఆలోచనలు అలాగే ఉంటాయనిపిస్తారు. శవాల మీద పేలాలు ఎలుకునే టైప్ అనమాట. కానీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే వేరే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఏదో ఆల్టర్నేట్ చేసి వాళ్ళకి ఇప్పియాలి. కానీ మా వాలంటీర్లు ఆపారు అందుకే కష్టపడతారని అంటారు. సహజంగానే వాళ్ళు ఈసీ బీసీ ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత మీ కార్యకర్తలైన వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయరు కదా, అది మినిమం బేసిక్ కదా. అక్కడ రాజకీయం చేశారు, ఆ పెన్షన్లు ఇవ్వకుండా చేశారు. అలాగే డైరెక్ట్గా చేతిలో పెట్టేటప్పుడు ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి, మీరు చేసే పని అంతా ఇప్పుడు డైరెక్ట్ చేతిలో పెడతారు కాబట్టి, chandrababu గారిది ఏదైనా చేసినప్పుడు ఆయన వాళ్ళ భవిష్యత్తు బాగుండడానికి ఒక విజన్తో చేస్తారు. అది పెద్ద కనిపించదు, మీరు డైరెక్ట్ చేతిలో పెడతారు కనిపిస్తుంది. సో చేతిలో పెడుతూ ఒక నెల తీసుకోకపోతే పెన్షన్ రద్దు చేసే అనే ఒక విషపూరితమైన ఒక పద్ధతిని హెడల్లో పెట్టి ముసలి వాళ్ళని ఏడిపించారు. కానీ బాబు గారి టైంలో ఒకసారి మిస్ అయినా, రెండుసార్లు మిస్ అయినా, మూడోసారి కూడా క్యారీ ఫార్వర్డ్ చేసి ఇచ్చేవాళ్ళు. ఎంత వెసులుబాటు అది. ముసలి వాళ్ళు వాళ్ళ కొడుకుల దగ్గరనో లేకుంటే ఎక్కడైనా టౌన్లో వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక 2 నెలలు అలా ఉండి 3వ నెలలు వచ్చి హ్యాపీగా తీసుకునేవాళ్ళు. డైరెక్ట్గా నువ్వు చేతిలో పెడుతున్నావు, దానికి రెండింతలుగా నష్టం వాళ్ళు చేకూరుస్తున్నావు. డైరెక్ట్గా పెట్టడం వల్ల జరిగే ఇంపాక్ట్ జరిగే నష్టాన్ని కనిపించకుండా చేస్తుంది అంతే. అలా చేశారు. అక్కడ అంతే, అక్కడ కూడా సేమ్ ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి, మేము చేద్దాం అనుకున్నాం, వాళ్ళు అడ్డుకున్నారు, సేమ్ సానుభూతి. పోతే ఈ ముస్లిం రిజర్వేషన్స్, ఎక్కడో పక్క రాష్ట్రంలో తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్ గురించి మాట్లాడితే దానికి ఆంధ్రాకి సంబంధం ఏంటి? తెలుగుదేశం పార్టీ అని చెప్పిందా ముస్లిం రిజర్వేషన్ తీసేస్తాం మేము వచ్చిన వెంటనే అని? చెప్పలేదు కదా. మరి దానికి నేను అడ్డుగా నిలబడిపోతాను, అది ఏం కానివ్వనని చెప్పి చెప్పండి, డైలాగ్ చెప్పాల్సిన అవసరం ఏముంది? అంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, వాళ్ళు ఏదో చేసేస్తున్నారని చెప్పాలి. నేను ఏదో చేయబోతుంటే వాళ్ళు ఆపేస్తున్నారు, అలాగే వాళ్ళు మేము వాళ్ళందరూ నాశనం చేయబోతుంటే నేను రక్షిస్తున్నానని చెప్పి ఏదో క్రియేట్ చేయాలి. వాస్తవానికి అడేం ఉండదు. తెలివైన ముస్లిమ్స్, నిజమైన ముస్లిమ్స్, తెలివైన ముస్లిమ్స్ ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు. ఎందుకంటే ఈ డైరెక్ట్ పొత్తులో వీళ్ళు ఉన్నారు అంతే. డైరెక్ట్ అంటే డైరెక్ట్గా స్నేహం చేస్తున్నారు, తెరచాటుగా ఆడాల్సిన నాటకాలు ఆడడం లేదు. అంత మాత్రానే వాళ్ళేదో కరెక్ట్ ఉన్నారని తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తులో ఉంది, చెడైపోతుంది, ఎన్డీఏలో ఉంది కాబట్టి చెడు అయిపోయిందని చెప్పేసి ముస్లిమ్స్ ఆ విధంగా ఆలోచించే ముస్లిమ్స్ అంటే నిజంగా వాళ్ళ మీద జాలి పడాలంతే. ప్రతి బిల్లుకి ప్రతి ఊ అన్న దానికి ఏమన్నా కూడా ఫస్ట్ మన ఆంధ్ర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. సో ముస్లిమ్స్ విషయంలో కూడా ఇలాగే డ్రామాలు, మత రాజకీయాలు, ఎలక్షన్స్ రాగానే మత రాజకీయాలు, కుల రాజకీయాలు స్టార్ట్ చేయడం, సానుభూతి క్రియేట్ చేయడం, రాళ్లతో కొట్టించుకోవడం, తర్వాత రకరకాలు. ఏంది నిజంగా పనిచేసి ఉంటే నేను ఇది చేశా అని ధైర్యంగా ఓట్లు అడుగు. అవి చేయకుండా ఇన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక సామెత ఉంది, ఇల్లు చక్కదిద్దుకోలేనాడు బయట సమాజాన్ని చక్కదిద్దుతాడని. మీ ఇంట్లో వాళ్ళే పాపం గగ్గోలు పెట్టుకుంటూ వాళ్ళు వాళ్ళ అరణ్య రోదన రోడ్డు ఎక్కేసి వాళ్ళు ఎంత ఎలా అడుస్తున్నారో కడప వీధుల్లో చూడండి వెళ్ళి. మీరు వాళ్ళకే న్యాయం చేయలేదు, మీ చెల్లెలకి చేయలేదు. సో ఇంట్లో చూసుకోకుండా అక్కడ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో సెట్ చేసి తర్వాత బయట మాట్లాడాలి. సో ఇది ఇలా ఈ సానుభూతి రాజకీయాలు ప్రజలు అన్ని చూడండి, గమనించండి. నిజంగా చేసే ఉద్దేశం ఉందా, చేస్తున్నాం అని ఒక క్రియేట్ చేసి ఒకరు అడ్డుకుంటున్నారని చెప్పేసి ఆ సాకు చెప్పి బయటపడిపోతున్నారు అనేది గమనించండి. ఈరోజు మధ్యాహ్నం కోర్టు తీర్పు కూడా మీకు తెలిసే ఉంటుంది, అందరూ తెలుసుకోండి. ఇంత నీచమైన రాజకీయము YCP చేస్తూ ఉంది. సో ఇంకా 3 రోజులు ఎలక్షన్స్ ఉన్నాయి, దయచేసి అందరూ ఓటేయండి. తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీ కూటమిని గెలిపించండి. మనకి అధికారం మారితేనే మన భవిష్యత్తు మారుతుంది. ఇలా మాటలు చెప్పి ఏదో డైరెక్ట్గా చేతిలో పెడుతున్నాం అని చెప్పి వెనక నుంచి ఇంకా ఎక్కువ తీసుకొని నడిపే గవర్నమెంట్ వల్ల మనకి ఎటువంటి యువతకు కానీ, ముసలి వాళ్ళకి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ ఎవరికి ఎటువంటి న్యాయం అనేది జరగదు, సమన్యాయం జరగదు. అలా ఉండిపోతాం అంతే. మన రాష్ట్రం విడిపోయి ఆల్మోస్ట్ 10 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు దాకా అతిగతి లేదు. సో కాబట్టి విజ్ఞతగా ఓటేసి కూటమి అభ్యర్థులను గెలిపించండి. నమస్తే.